సో వైయస్సార్ చేయూతకు సంబంధించి అదిరిపోయే శుభవార్త. ysr cheyutha కోసం నాలుగు వేల కోట్లు సేకరించబోతున్న ఏపీ సర్కార్. అవును, ఈరోజు ఓట్ల పోలింగ్ పూర్తవుతుంది, ఆల్రెడీ మనకు పూర్తయింది అవుతుంది. అదే నెక్స్ట్ మనకు నాలుగు వేల కోట్లు అయితే ఈరోజు తీసుకోబోతున్నారన్నమాట. ఎందుకంటే రేపు ఇవి మనకి ఖజానాకి అయితే వచ్చేస్తాయి, ఏపీ ఖజానాకి. ఈరోజు నాలుగు వేల కోట్ల రుణం కోసం ఏపీ సర్కార్ సిద్ధమవుతుంది. సో పదవీ కాలం ముగుస్తున్న దఫలో కూడా సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు ఉన్న డబ్బులన్నీ కూడా సొంత వారికి బిల్లులు చెల్లింపు అయితే చేసేసిందనమాట. ఇప్పుడు ysr cheyutha పథకానికి సంబంధించి అలాగే మిగిలిన పథకాలకు సంబంధించి నిధులు విడుదల చేయడం కోసం ముందుగా నాలుగు వేల కోట్ల కోసం అప్పు చేసేందుకు ఆర్బీఐ అయితే తలుపు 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 తట్టిందనమాట. ఆర్బీఐ తలుపు తట్టింది ఏపీ సర్కారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఖనిజాభివృద్ధి సంస్థ నుంచి ఏడు వేల కోట్లు రావాల్సి అయితే ఉంది, అవి అయితే రాలేదు. నాబార్డు, అదేవిధంగా ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్టులు, ప్రత్యేక అసిస్టెన్స్ కింద కేంద్రం ఇచ్చిన అప్పులు ఇవన్నీ కూడా ముందుగా వాడేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు వీళ్ళకి సంబంధించి ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు నాలుగు వేల కోట్లు అయితే ఈ రోజు సేకరించేందుకు సో ఆర్బీఐ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో వారైతే ఇస్తారన్నమాట. సెక్యూరిటీల బాండ్లు బాండ్లు వేలం అయితే జరుగుతుంది, అందులో పాల్గొని నాలుగు వేల కోట్లు అయితే తీసుకుంటారు. ఈ డబ్బుల్ని మనం చూసుకున్నట్లయితే ysr cheyutha పథకానికి మిగిలిన పథకాలకైతే జమ చేస్తారన్నమాట రేపటి నుంచి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.